మాగుంట రాఘవ రెడ్డి గారు వారి నాన్నగారు ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంలో తండ్రికి వారసుడిగా తండ్రి తరపున ఎన్నికల కార్యక్రమం చూస్తూ పార్లమెంట్లో తను యువ నాయకుడిగా ఆయన తరపున తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్న సోదరుడు రాఘవ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓకే, ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ఇక్కడున్న నేతలందరూ ఏదో ఒకటి చెప్పుకుంటా పోయినారు, బీసీలకి ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పి. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అవన్నీ తీసుకొచ్చి మీకు చేసే బాధ్యత మాది. మీరు కానీ తప్పు చేసి వేరే పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్న పరిస్థితి అదే రకంగా కంటిన్యూ అవుతుంది. మీరు మారాలి, మీ బతుకులు మారాలి, మీరు ముందుకు అడుగేయాలి అని అంటే మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. తెలుగుదేశం పార్టీ అనేది అందరినీ కలుపుకొని పోతుంది. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా కలుపుకొని పోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అదే ఉత్సాహం ఉండాలి. మే 13 పవర్ స్టార్ గారిని మీరు అక్కడ చూడాలంటే, ఎమ్మెల్యేగా మీరు చూడాలంటే, చంద్రబాబు నాయుడు గారిని మీరు సీఎంగా చూడాలంటే మే 13వ తేదీ ఇదే ఉత్సాహంతో మీరొక్కరే కాదు, మీరు ఒక 100 మందికి చెప్పి 100 మందికి ఓటు వేయించాలి. ఎక్కడా తగ్గకూడదు, ఎక్కడా తగ్గేది లేదు. దర్శి అనేది ఏప్రిల్ 4వ తేదీ చూసాము. అక్కడి నుంచి లోపల స్వాగతం పలికింది. 3.5 గంట సేపు పట్టింది లోపలికి వచ్చేదానికి. మేము గంట సేపు పడుతుంది అనుకున్నాం, కానీ 3.5 గంట సేపు పట్టింది. మీటింగ్ ఏ జరగలేదు, అరుపులు ఎవ్వరు చెప్పింది వినపడలేదు. ఆ ఉత్సాహం అదే ఇంకో నెల రోజులు కంటిన్యూ అవ్వాలి. మీరు గొట్టిపాటి లక్ష్మి గారిని మీరు ఎమ్మెల్యేగా చూడాలనుకుంటే ఉత్సాహం చేయాలి. మా నాన్నగారు కూడా 30 సంవత్సరాలుగా మీకు సేవ చేసుకుంటూ పోయినారు. అదే విధంగా మాగుంట కుటుంబం ఇంకొక 30 సంవత్సరాలు మా నాన్న నేను ఉండి మీకు సేవ చేసుకుంటాం. ఇంకెవరు లేరు. ఇన్ని రోజులు సేవ చేసుకుని పోయే కుటుంబం ఎక్కడ మీకైనా కనపడుతుందా? మేమున్నాం మీకు, మీ వెంట మేమున్నాం, లక్ష్మి గారి వెంట మేమున్నాము. కొత్త క్యాండిడేట్ ఎవరికి తెలియదు, ఏమి తెలియదు అని అనుకోబాకండి. మేము వెనకుండి నడిపిస్తాము, మీరు ముందుండి మీరు గెలిపించుకోవాలి.
నేను కిందకు వస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లక్ష్మీ గారి వెంట మేము ఉన్నాము. మీరు ముందుండి మీరు గెలిపించుకోండి. దర్శి 10 సంవత్సరాల్లో వేరే విధంగా ఉంటది. మీరు పాత రాజకీయాలు చేసి అదే విధంగా పోతే మీకు అట్టే ఉంటది. ముందుకు పోవాలి. డాక్టరు మీకు తెలుసు, ప్రొఫెషనల్ గా అన్ని డీల్ చేస్తారు. సో మీరు ముందుగా పోవాలి అని అనుకుంటే మీరు లక్ష్మి గారిని మీరు ఎమ్మెల్యేగా డెఫినెట్ గా గెలిపించుకోవాలి. సో ఆ బాధ్యత మీది. నరేంద్ర మోడీ గారు పిఎం అయిన తర్వాత మీకు కావాల్సిన నిధులు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటది. ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి. ఇప్పుడు దాకా ఒట్టి రాష్ట్రం ప్రభుత్వం ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సహాయంగా ఉంటది. డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది బీజేపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఎక్కడైనా పోయి వినండి, డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది. ఒక్క ట్రైన్ కి రెండు ఇంజన్లు వేసుకుంటా స్పీడ్ గా పోతారు. అదే విధంగా మీకు దర్శికి నాలుగు ఇంజన్లు ఉన్నాయి. మీరు నరేంద్ర మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మా నాన్నగారిని, గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోండి. నాలుగు ఇంజిన్లతో ముందుకు సాగుతాము. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
Thank you, Miss.